Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ మీరు రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ వెనక వైపు గల శ్రీరామ కాలనీలో సౌత్ ఫేస్ 25 ఫీట్ రోడ్ గల 100 గజాలలో నిర్మించిన 2BHK house అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఇది వచ్చేసి మహబూబ్ నగర్ నుండి భూత్పూర్ వైపు వెళ్ళే రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500 102 103 నెంబర్ను సంప్రదించండి. మరిన్ని వివరాలకై మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.